హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సరుని. ఇవాళ మన వీడియో వచ్చేసి పెసరపప్పు ఉంటుంది కదండి. ఇక్కడ నేను 10 రూపాయలతో పెసరపప్పు అయితే తెప్పించుకున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి బెల్లం ఉంటే చాలండి. స్వీట్ అయితే చాలా healthy sweet అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 100% ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను 10 రూపాయలతో పెసరపప్పు అయితే తెప్పించుకున్నానండి. 100 గ్రాములకైతే తక్కువగా ఉంటుంది. 100% ఇంట్లో వాళ్ళకి కంపల్సరీ నచ్చుతుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం, ఓ 10 మెంతుల దాకా తీసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, లేదా మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె వేసుకోండి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత పెసరపప్పును అయితే వేసేసుకోవాలి. మంట సిమ్ టు మీడియంలో ఉంచుకొని అయితే పెసరపప్పు సగం 80% వేయించుకోవాలి. ఇలా 80% దాకా వేయించుకున్న పెసరపప్పును ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అయితే మనం అన్నం వండుకుంటాం కదండి, అదే బియ్యాన్ని అయితే వేసుకోవాలి. అలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 10 గింజల దాకా మెంతులను అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం దాకా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పు అయితే పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే 2 ఇలాచీలను అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరిని ఇలాచీని బరకగా పట్టుకున్నాను. ఇప్పుడు చల్లబెట్టుకున్న మినపప్పునైతే వేసేసుకొని నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా, ఫస్ట్ అయితే నీళ్ళు యాడ్ చేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నీళ్ళు యాడ్ చేసినామనుకోండి సరిగ్గా మెదగదు పప్పు అనేది. ఇప్పుడు ఇలా కొద్దిగా బరకగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఏ కప్తో మినపప్పు తీసుకున్నామో అదే కప్తో నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడైతే మెత్తగా ఈ విధంగా అయితే పేస్ట్ రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ప్యాన్లో అయితే ఈ పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ ఈ స్వీట్కి నేను ఏ కప్పుతో అయితే బ్యాళ్ళు తీసుకున్నానో అదే కప్పుతో మొత్తం స్వీట్ మొత్తానికైతే 4 కప్పుల నీళ్ళని అయితే యూజ్ చేసుకున్నాను. అది మీరు ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా ప్యాన్లో వేసి అయితే ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ ప్యాన్ అయితే పెట్టుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్టవ్ ఆన్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఇలా మొత్తం కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుకైతే నేను 2 కప్పుల దాకా బెల్లం తీసుకుంటున్నాను. కొబ్బరి కూడా ఉంది కదండి, స్వీట్ చక్కగా సరిపోతుంది.
మీరు ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే 1.5 కప్పు అయితే బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇలా మొత్తం బెల్లం కరిగేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే కొద్దిగా కలర్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఇంట్లో చేసుకున్నట్టయితే ఫుడ్ కలర్ ఏమీ అవసరం లేదండి. ఇప్పుడైతే ఒక చిటికెడంటే చిటికెడండి, చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది సాల్ట్ వేసుకోవడం వల్ల. ఉప్పు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని అంతా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలి, లేదా నూనె ఉంటే నూనె అప్లై చేసుకోవాలి. మొత్తం మిశ్రమాన్ని అయితే ఆ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఒక గరిటె సహాయంతో లేదా కొద్దిగా చల్లబడిన తర్వాత చేతితో కానీ, లేదంటే ఒక 2-3 సార్లు అలా ట్యాప్ చేసినారనుకోండి, మొత్తం అంతా సెట్ అవుతుంది. ఇలా ఉంచిన మిశ్రమాన్ని నేనైతే చేతికి నూనె వేసుకొని పైన మొత్తం చక్కగా వేసేస్తున్నాను. ఇలా ఒక అర్ధ గంట సేపు అయితే పక్కన ఉంచుకోవాలి, చక్కగా ఆరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాన్ని తిరగవేసుకున్నాం అనుకోండి, చక్కగా బర్ఫీస్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు చక్కగా కింద ప్లేట్లో పడుతుందండి మొత్తం స్వీట్ మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి. ఒకసారి ట్యాప్ చేయండి, మొత్తం స్వీట్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. చాలా చక్కగా అయితే స్వీట్ అయితే ప్లేట్లోకి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం ఒక కత్తితో కానీ, లేదంటే మీ దగ్గర గిరిట ఉంటే గిరిటతో కానీ, ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ స్వీట్ అయితే ఎంత ఆడితే అంత చక్కగా బర్ఫీస్ వస్తాయండి. ఇక్కడ నాకు టైం లేక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే నేనైతే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వస్తాయో బర్ఫీస్. ఇలా పిల్లలకు కానీ చాలా హెల్దీ అయిన స్వీట్ అండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేలోపు ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ అయితే చేసి పెట్టండి. పిల్లలకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ చూసి వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే హెల్దీ అయిన స్వీట్ మీకు నచ్చినట్లయితే జస్ట్ 10 రూపాయలకండి పావు kg బర్ఫీస్ అయితే వస్తాయి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ హెల్దీ అయిన స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.